మరి ఈరోజు బుధుని యొక్క కారకత్వం చేత గ్రహచార గోచారములో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైన ధన రాబడి కలిగి ఈరోజు కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది మీరు సాధించగలరు. భూ వ్యవహారముల యందు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి రాగలవు. కోర్టు ఇత్యాది వ్యవహారములో మీకు అనుకూలమైన తీర్పు రాగలదు. మరియు వ్యవసాయ, పాడి, పశు రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బావుగా ఉంటుంది. దాని వలన అధికమైనటువంటి ఒక లాభాలు ఈరోజు మీకు కలిగి ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు భూ క్రయ విక్రయాదుల వలన, అంటే భూములు అమ్మటం, కొనుగోలు చేయటం ఇత్యాది వ్యవహారం ద్వారా మంచి లాభాలు అనేటివి కలిగి మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా ఉండగలరు. ఈ రంగంలో ఉన్నవారు మంచి ఫలితాలు కలిగి ఉంటారు. మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నటువంటి వారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈరోజు ఈ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు.